హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Araku గిరిజన అలవాట్లు యూట్యూబ్ ఛానల్ అండి. నేనండి మీ petteli prasada rao. ఈరోజు నా సబ్స్క్రైబర్స్ అలాగే నా వ్యూవర్స్ వల్ల నాకు అయితే మంచి సపోర్ట్ దొరుకుతుందండి. అందుకే మీ అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నానండి. ఈ వీడియో చేయడానికి మీకు కారణం అంటే మన అరకులోయ గిరిజన ప్రాంతం కోసం అండి. మన అరకులోయ లాంటి గిరిజన ప్రాంతాలు చాలానే ఉన్నాయండి. మరి ఈ అరకులోయకి చూడడానికి చాలా మంది వస్తుంటారు. అసలు ఎందుకు వస్తున్నారు అనేసి ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. పెద్ద పెద్ద యూట్యూబర్లు, తెలుగు కమ్యూనిటీ యూట్యూబర్స్ అయితే అరకు పే అరకు కోసం, అరకు అందాల కోసం, అరకు గిరిజన ప్రాంతం కోసం చెయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటారండి. ప్రతి ఒక్క యూట్యూబర్ అయితే, ప్రతి ఒక్క యూట్యూబ్ క్రియేటర్, ప్రతి ఒక్క యూట్యూబర్, తెలుగు కమ్యూనిటీ యూట్యూబర్స్ ప్రతి ఒక్కరు అరకు కోసం ఒకే వీడియోని చేసి ఉంటారండి. మరి అసలు ఎందుకు చేస్తున్నారు అరకు చూడడానికి ఈ చాలా మంది ప్రజలు వస్తుంటారు, ఈ అందమైన ప్రకృతిని ఎందుకు వస్తున్నారు అని ఈ విధంగా అయితే మన అరకు గిరిజన ప్రాంతం కోసం అలాగే మా అరకు అందాల కోసం అసలు ఈ జనాలు ఎందుకు వస్తున్నారు ఇక్కడ చూడడానికి, టూరిస్టులు ఎందుకు వస్తున్నారు, అసలు ఈ వీడియోలో ఎందుకు ఈ తెలుగు కమ్యూనిటీ యూట్యూబర్స్ అరకు కోసం ఎందుకు ఇంత హైలైట్ చేస్తున్నారు ఉద్దేశంతో అయితే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇండోర్ చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా కొత్త వారు వస్తే కానీ మన అరకు గిరిజన అలవాట్లు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అందం ఒక సంపద. మన అరకులే గిరిజన ప్రాంతం కూడా ఒక ప్రకృతి వలయం అండి. ఈ ప్రకృతిని చాలా మంది అయితే చాలా రకాలుగా మన యూట్యూబర్స్, మన యూట్యూబ్ క్రియేటర్ క్రియేటర్స్ అలా చాలా మంది అయితే మన అరకు అందాలని చాలా రకాలుగా వర్ణిస్తుంటారు. మరి ఈ ప్రకృతి అందాలని ఎంత వర్ణించినా తక్కువనండి. ఈ అరకు పిల్లల్ని చాలా రకాలుగా చాలా రకాలుగా చూస్తుంటారు. అందుకే అందుకే ఏమండి జీవితంలో ఒక్కసారైనా అరకు చూడాలనుకుంటూ ఉంటారు చాలా మంది. ఈ ప్రకృతి అందాలు చూడడానికి వస్తుంటారు. ఒక దేశం కావచ్చు, ఒక రాష్ట్రం కావచ్చు, లేదంటే ఒక ప్రాంతం కావచ్చు, అక్కడైతే ఒక రకమైన సంస్కృతి, ఒక ఒక రకమైన కల్చర్, ఒక రకమైన అలవాట్లు, ఒక రకమైన కట్టుబాట్లు ఉంటాయి కదండి. మరి మన అరకులే గిరిజన ప్రాంతం అయితే భౌగోళికంగా ప్రకారంగా చిన్న ప్రాంతం అయినా సరే ఇక్కడ నివసించే గిరిజనులు మాత్రం రకరకాల అలవాట్లు, రకరకాల సంస్కృతి, రకరకాల ఆచారాలు ఉంటాయండి. అంటే నివసించే గిరిజన తెగలు మాత్రం రకర ఒక గిరిజన తెగకి ఒక అలవాటు ఉంటుంది, ఒక గిరిజన తెగ ఒక సంస్కృతి ఉంటుంది, ఒక గిరిజన తెగ అయితే ఒక రకమైన కట్టుబడి ఉంటుందండి. గిరిజన ప్రాంతం అంటే ఒక బౌల్ ఆకారం ఉంటుందండి. అందుకే ఇక్కడ చలికాలం వచ్చిందంటే చాలు పొగ మంచు పడిపోయి మంచు కురుస్తాయండి. పొగ మంచు కురుస్తుంది, అలాగే మంచు కురుస్తుంది. అలాగే డిసెంబర్ నెల వచ్చిందంటే చాలు ఇక్కడ గిరిజనులు పండించే వలస పంటలు కావచ్చు, ఎల్లో ఫ్లవర్ పూస్తుంది. ఆ ఎల్లో ఫ్లవర్ అయితే చూడడానికి చాలా కనువింపుగా ఉంటుందండి. మరి చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికిప్పుడే నేను వీడియో తీస్తున్నా కానీ నా బ్యాక్గ్రౌండ్ అంతా మారిపోయింది. అది అందుకనండి ప్రకృతి అంతా ఇప్పుడు చాలా క్షణాల్లో మార్కులలో వాతావరణం అయితే మారిపోతుంటే, అట్మాస్ఫియర్ మారిపోతుంటది. మరి చలికాలం ఉన్న వాతావరణం వేసవికాలం ఉండదు, వేసవికాలం ఉన్న వాతావరణం చలికాలం ఉండదు, వర్షాకాలంలో వాతావరణం ఆ ఇంకా వేరే కాలంలో రాదనమాట. అందుకే మన అరకులోని చూడడానికి చాలా ఉంటుంది. ఇప్పుడు నా చూసారు కదా నా బ్యాక్గ్రౌండ్ ఎంత గ్రీనరీ ఉంది. ఆ కొండ పైన అయితే మబ్బు వేసింది, మబ్బు ఒక క్షణంలో మబ్బు పైకి లేసిపోయింది అనమాట. చూసారు కదా. మరి అందుకేనండి అరకుకి ఇంత పేరుంది, ఎంత ప్రతిష్ట ఉంది. మరి ఒక విషయం చెప్పుకోవాలంటే మన దేశంలో చాలా రకాలైన గిరిజన ప్రాంతాలు ఉన్నాయి. మరి ఆ ఒకే ఆ గిరిజన ప్రాంతంలో ఒక రకమైన భాష ఉంటుంది, ఒక రకమైన ఆచారాలు ఉంటాయి, ఒక రకమైన కట్టుబాట్లు ఉంటుంది, ఒక రకమైన సంస్కృతి ఉంటుంది. మన అరకుల గిరిజన ప్రాంతంలో సుమారుగా పన్నెండు రకాలైన గిరిజన తెగలు అయితే నివసిస్తున్నామండి. ఈ ఒక్కొక్క గిరిజన తెగ ఒక రకమైన ఆచారం ఉంటుంది, ఒక గిరిజన తెగకి ఒక రకమైన అలవాటు ఉంటుంది, ఒక గిరిజన తెగకి అయితే ఒక రకమైన కట్టుబాట్లు ఉంటుంది అనమాట. మరి మన అరకుల గిరిజన ప్రాంతంలో మొత్తం తూర్పు కనుమలు, కొండలు, పర్వతాలు ఉంటాయి కదండి. మరి వర్షాకాలంలో అయితే వర్షం పడిన అంటే చూస్తే కానీ కొండ శివారున అయితే మబ్బులు వేసి ఉంటాయండి. అటువంటి ప్రకృతి అందులో చూడాలంటే మన మనసు ఎంత ఆనందం, అంత హాయి, హ్యాపీ అనిపిస్తుంది. మరి ఇటువంటి ప్రకృతి అందాలు, అలాగే కొన్ని ప్రకృతి చూడాలనుకుంటే చాలా కాశ్మీర్, కొడైకెనాల్, సిమ్లా అటువంటి ప్రాంతంలో చాలా డబ్బులు ఖర్చు పెట్టి వెళ్తుంటాం కదండి. మరి అటువంటి ప్రకృతి చూడాలనుకుంటే తప్పనిసరిగా అరకు వస్తే కానీ అటువంటి లొకేషన్స్, అటువంటి ప్రకృతి అందులో అయితే దృశ్యాలు అయితే మనం చూడగలుగుతామండి. అంతే కదండి, ఇక్కడ వస్తే హ్యాపీగా చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే పీస్ఫుల్ మనకు దొరుకుతుంది. ఎప్పుడైనా మనం పనిచేసి లేకపోతే మనం డ్యూటీకి వెళ్ళి వీకెండ్ సెలవు దొరికితేనా మీ ఖాళీ దొరికినప్పుడు కానీ ఇటువంటి మన ప్రకృతి అందాలు చూస్తే మనకు అంత చాలా హాయి, హ్యాపీనెస్ అనేది దొరుకుతుంది. నవంబర్ డిసెంబర్లో అయితే కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే ఉష్ణోగ్రత సున్నా డిగ్రీకి పడిపోద్ది అండి. అప్పుడైతే చూస్తే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే అక్కడక్కడ కొన్ని ప్రాంతాలు కొండల ప్రాంతాలు అయితే సున్నా డిగ్రీస్ పడిపోతుంటది. అప్పుడు డిసెంబర్ నెలలో అయితే అటువంటి ప్రకృతి అందాలు చూడొచ్చు. మరి మన తెలుగు కమ్యూనిటీ Youtubers అయితే తప్పనిసరిగా మన అరకు కోసం తప్పనిసరిగా ఒక వీడియోని చేసి ఉంటారండి. మన తెలుగు కమ్యూనిటీ Youtubers, క్రియేటర్స్, తర్వాత టెక్నికల్ ఛానల్స్ కావచ్చు, తర్వాత బ్లాగ్స్ కావచ్చు, తప్పనిసరిగా అయితే మన అరకు కోసం అయితే తప్పనిసరిగా ఒక వీడియోని చేసి ఉంటారండి. చూడండి, కావాలంటే నాకు సెర్చ్ చేయండి. పెద్ద పెద్ద మిలియన్ సబ్స్క్రైబర్ కలిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారండి. నేను వాళ్ళ పేర్లు అయితే చెప్పను కానీ అరకు కోసం తప్పనిసరి ఒక వీడియోని చేసి ఉంటారండి. అంత ప్రకే పేరు ప్రఖ్యాతి ఉన్న మన అరకులో అండి. మరి అంత ఎందుకంటే మన ఈ మధ్యన అయితే మన అరకులో గిరిజన ప్రాంతంలో చాలా మంది యువకులు అయితే మన అరకు పేరు పెట్టి అయితే ఇప్పుడు మంచి ప్లాట్ యూట్యూబ్ ప్లాట్ఫామ్ అయితే మంచి ఇన్కమ్ అయితే పొందుతున్నారండి. చాలా మంది తెలిసి తెలియక మన అరకు పేరు పెట్టి ఆ వందల మంది యూట్యూబర్ క్రియేట్ చేసి కంటెంట్ చేయలేక చాలా మంది వెనక వెళ్ళిపోతున్నారు. అలాగే సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది బాగానే రాణిస్తున్నారండి. మన అరకులోయ గిరిజన ప్రాంతంలో గిరిజనుల యొక్క యాక్టివిటీస్, అలాగే మన యొక్క పండగలు, సాంప్రదాయాలు, అలాగే మన అరకులో అందాలు చూపించి అయితే చాలా మంది ప్రాంతాలకి మన గిరిజన బిడ్డలు, మన గిరిజన ప్రాంతంలో యువకులు కూడా చాలా మంది యూట్యూబ్ ద్వారా మన అరకులోయ గిరిజన ప్రాంతంలో యొక్క ఆ కల్చర్, అలాగే హ్యాబిట్స్, అలాగే మన అరకులో అందాలు చూపించే చాలా మంది యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా అయితే చాలా మంది టాలెంట్ ఉపయోగించి అయితే యూట్యూబ్ ద్వారా మంచి ఇన్కమ్ ని సంపాదిస్తారు అనమాట చాలా మంది మన గిరిజన యువకులు. అరకు అంటేనే ముఖ్యంగా గుర్తుకొచ్చేది అంటే దింస నృత్యం అండి. మరి మా గిరిజన ప్రాంతంలో తప్పనిసరిగా వస్తే టూరిస్టుల కోసం, అలాగే ప్రతి పండగకి, అలాగే సంక్రాంతి పండగకి, ఏ పండగ అయినా ఆడే నృత్యం ఏంటంటే మనకు దింస నృత్యం అండి. ఈ దింస నృత్యం చాలా రకాలుగా ఉంటాయండి. దింస నృత్యం కోసం అయితే నేను ప్రత్యేక వీడియో చేశాను. అక్కడ చూడండి, దింస నృత్యం ఎందుకు ఆడతాం, తర్వాత దింస నృత్యం యొక్క ప్రత్యేకత ఏంటి, దానికి స్పెషల్ గా అయితే వీడియో చేస్తున్నాను. అక్కడ మన అరకులో గిరిజన ప్రాంతంలో నివసించే గిరిజనులు చాలా ఇన్నోసెంట్ గా ఉంటారండి. మన అరకులో గిరిజన గ్రామాలు కూడా చాలా చూడడానికి చాలా బాగుంటాయండి. ఆ చాలా మంది గిరిజన తెగలు అయితే కొండవంచుల్లో ప్రాంతాలు నివసిస్తారు. చాలా మంది పల్ల ప్రాంతంలో, మైదాన ప్రాంతంలో నివసిస్తారు అనమాట. ఇక్కడ నివసించే గృహాలు కూడా చూడడానికి చాలా అట్రాక్టివ్ గా చాలా బాగుంటాయండి. ఎవరికి మన గిరిజనులు ఆస్తులు అంతస్తులు ఏం కోరుకోరండి, సింపుల్ లైఫ్ ని కోరుకుంటారండి. మరి ఎంత సంపాదించాలా, అంత మేడలు కట్టాలా, లేకపోతే డబ్బులు సంపాదించాలా, కార్లు బంగ్లా కొండాలా అనేసి ఎవరికి ఆశ ఉండదండి. సింపుల్ లైఫ్ ని మన గిరిజనులు కోరుకుంటారండి.